ఆత్మీయత కరువైనా, అంధకారం ఎదురైనా, బ్రతకడమే బరువైనా, స్థితిగతులవి ఏవైనా, Chirunavvulatho Brathakali, చిరంజీవిగా బ్రతకాలి. Chirunavvulatho Brathakali, చిరంజీవిగా బ్రతకాలి. ఆనందాలను అన్వేషిస్తూ అందరి కోసం బ్రతకాలి, అందరినీ బ్రతికించాలి. Chirunavvulatho Brathakali, చిరంజీవిగా బ్రతకాలి. ఎగిరే పక్షి రెక్కకు సహజం ఎగిరే లక్షణం, వదిలేస్తుంది నిన్నటి గూటిని వదిలే ఆ క్షణం. ఏది నీది కాదని అనుకో ఏదో నాటికి, అయినా రేపు మిగిలే ఉంది ఆశావాదికి. కొమ్మలన్నీ చుక్కల వైపే కోరి కోరి చూస్తున్నా, మట్టితోటి అనుబంధాన్ని చెట్టు మరువగలదా? చీడలే నీడలై వీడకున్నా అందరి బృందావనమే జీవితం. Chirunavvulatho Brathakali, శ్రీకారంలా బ్రతకాలి. Chirunavvulatho Brathakali, శ్రీకారంలా బ్రతకాలి. గతమంతా కనుమరుగవుతున్న నిన్నటి స్వప్నం నిలవాలి, నీ సంకల్పం గెలవాలి. Chirunavvulatho Brathakali, చిరంజీవిగా బ్రతకాలి. ఆసే నిన్ను నడిపిస్తుంది ఆకాశానికి, ఆసే దారి చూపిస్తుంది అవకాశానికి. ఆసే నీకు లక్ష్యం చేరే అస్త్రం మిత్రమా, ఆసే నీకు ఆయువు పెంచే అమృతం నేస్తమా.
ఆశ వెంట ఆచరణుంటే అద్భుతాలు నీ సొంతం. ఆదమరచి నిదురిస్తుంటే అందదే వసంతం. నిప్పులే గుండెలో నిండుతున్నా ఉప్పొంగే జలపాతం జీవితం. Chirunavvulatho Brathakali, చిగురాశలతో బ్రతకాలి. చిరునవ్వులతో బ్రతకాలి, చిగురాశలతో బ్రతకాలి. అంతిమ విజయం అనివార్యమని ఆశిస్తూ నువ్వు బ్రతకాలి. ఆశయాన్ని బ్రతికించాలి, చిరునవ్వులతో బ్రతకాలి, చిరంజీవిగా బ్రతకాలి. బ్రతుకే నీకు బరువైతే ఆ భారం దించుకో, బరువేదైనా గురితో ఓ నలుగురితో పంచుకో. కలతే లేని జీవితమంటే విలువే లేదులే, అలుపే లేక అవలీలగా ఏ గెలుపు రాదులే. నింగినంటూ ఎవరెస్టైనా నేల నుండి మొదలవును. నమ్ముకోకు అదృష్టాన్ని, నమ్ముకో ధైర్యాన్ని. మెరుపులే పిడుగులై ఉరుముతున్నా ఉరకలు వేసే కిరణం జీవితం. Chirunavvulatho Brathakali, చిరుదివ్వెలుగా వెలగాలి. చిరునవ్వులతో బ్రతకాలి, చిరుదివ్వెలుగా వెలగాలి. లోకం నిండిన శోకం తుడిచే వేకువలా ఉదయించాలి, వెన్నెలనే కురిపించాలి. చిరునవ్వులతో బ్రతకాలి, చిరంజీవిగా బ్రతకాలి. నీడే నిన్ను భయపెడితే ఆ నేరం వెలుగుదా, నలుసే బాధ పెడుతుంటే ఆ దోషం కంటిదా. నేస్తం చూడు జీవితమంటే నిత్యం సమరమే, సమరంలోనే కన్ను మూస్తే ఆ మరణం అమరమే. పారిపోకు ఏ ఓటమికి ప్రపంచాన్ని విడిచి, జారిపోకు పాతాళానికి బ్రతుకు బాట మరచి. వరదల మృత్యువే తరుముతున్నా ఆగని అగ్నిజ్వాలే జీవితం. Chirunavvulatho Brathakali, శిఖరంలా పైకెదగాలి. Chirunavvulatho Brathakali, శిఖరంలా పైకెదగాలి. చావుకు చూపే ఆ తెగింపుతో జీవించాలనుకోవాలి, నువ్వు జీవించే తీరాలి. Chirunavvulatho Brathakali, చిరంజీవిగా బ్రతకాలి. విజయం తలుపు తెరిచే వరకు విసుగే చెందకు, విసుగే చెంది నిస్పృహతో నీ వెనకే చూడకు. చిందే చెమట చుక్కకు సైతం ఉంది ఫలితమే, అది అందే వరకు సహనంతో సాగాలి పయనమే. అంతరాత్మ గొంతే నులిమి శాంతి కోరుకుంటావా? అల్లుకున్న అనుబంధాలే తల్లడిల్లిపోవా? అలజడే నిలువునా అలుముకున్నా అలుపెరుగని చైతన్యం జీవితం. Chirunavvulatho Brathakali, చిరంజీవిగా బ్రతకాలి. Chirunavvulatho Brathakali, చిరంజీవిగా బ్రతకాలి. ఆనందాలను అన్వేషిస్తూ అందరి కోసం బ్రతకాలి, అందరినీ బ్రతికించాలి. Chirunavvulatho Brathakali, చిరంజీవిగా బ్రతకాలి. సమస్యలు వస్తుంటాయి, పోతుంటాయి, కానీ ప్రాణం పోతే తిరిగి రాదు మిత్రమా. Mee Sreyobhilashi.